Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి, తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, CZ items, temple gold items లభించును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
ఇటుపక్క మేము మంచి చేయాలని చూస్తున్నామా? మిమ్మల్ని అడ్డంగా మోసం చేసిపోయినటువంటి దుర్మార్గుడు మంచి చేయాలని చూస్తున్నాడా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రెవెన్యూ సదస్సులలో ప్రతి అర్జీని పరిశీలన చేపిస్తా ఉన్నాం. ప్రతి అర్జీకి పరిష్కారం మార్గం కనుగొంటాం. ఎక్కడైనా ల్యాండ్ గ్రాబింగ్ పాల్పడ్డాడంటే ఆ నా కొడుకుని మళ్ళా తప్పకుండా జైల్లో వేపించి బయటికి రాకుండా చేస్తాం. దుర్మార్గమయ్యా. ఎంఆర్ఓ గారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ ని అడ్డం పెట్టుకుని వీడి పొలాలు తీసి వాడి పాస్బుక్ ఎక్కియా, వాడి పొలాలు తీసి ఇంకొకటి దాంట్లో పెట్టా, రెడ్ మార్కుల్లో పెట్టించడం, లేదంటే ఆన్లైన్ తొలగించడం, లేదంటే ఒకటి పేరు మీద ఇంకొకటి ఎక్కించుకోవడం దుర్మార్గం. మళ్ళా అటువంటి దుర్మార్గానికి సపోర్ట్ చేస్తారా? ఈ రోజు పట్టుమని 6 నెలలు కూడా కాకముందే మీకోసం కష్టపడుతున్నటువంటి మమ్మల్ని, మా యంత్రాంగాన్ని సపోర్ట్ చేస్తారా అనేది మీరు కూడా తేల్చుకోండి. బొమ్మలు వేయించాడు. ఈ రాష్ట్రానికి ఎంత నష్టమో తెలుసా? 12,500 కోట్ల రూపాయల నష్టం. జగన్ బొమ్మలు వేసుకోవటం వల్ల సుమారుగా 12,500 కోట్ల రూపాయల నష్టం. ఎవడెబ్బ సొమ్ము? ఎవడెబ్బ సొమ్మని? మా అబ్బ సొమ్ము కాదు, మీ అబ్బల సొమ్ము కూడా కాదు, వాళ్ళ అబ్బ సొమ్ము కూడా కాదు. మనమందరం పన్నులు కట్టే వచ్చేటువంటి డబ్బులే ఆ 12,500 కోట్ల పైచిలుకు డబ్బులు. మరి అంత డబ్బులు వాళ్ళ ఫోటోల కోసం, వాళ్ళ బొమ్మల కోసం ఖర్చు పెట్టారనంటే అదే డబ్బులు మనకు పెడితే మన జిల్లా అభివృద్ధి చెందేది కదా. మన వెలుగొండ ప్రాజెక్టు 3,000 కోట్లు ఇచ్చింటే పూర్తి అయ్యేది కదా.
మన వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అయింటే దగ్గర దగ్గర 4,34,000 ఎకరాలకి 4 లక్షల మంది రైతులకు న్యాయం జరిగేది కదా. 16-17 లక్షల మందికి త్రాగడానికి నీళ్లు వచ్చాయి కదా. ఇన్ని లక్షల మందిని నాశనం చేసి ఒక్కడే అందలం ఎక్కాలని చెప్పి అందలం ఎక్కి ఒక పిచ్చి తొక్కులకు పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని మనల్ని ఈటు పుచ్చితే ఆ ఈటు పుచ్చిన వాళ్ళకి ఇంకా భజనలు చేస్తున్నటువంటి కొందరిని ఏమనాలో మీరే తేల్చుకోమని మీ గ్రామస్తులందరికీ మనవి చేసుకుంటూ ఈ యొక్క రెవెన్యూ సదస్సుల్ని సద్వినియోగపరచుకోండి. అధికార యంత్రాంగం అంతా సాయంత్రం వరకు ఇక్కడే ఉంటుంది. ప్రతి అర్జీని పరిశీలిస్తారు, ప్రతి అర్జీకి న్యాయం జరిగేలా చూస్తారు, ప్రతి అర్జీకి పరిష్కారం తప్పకుండా చేసి చూపిస్తారు. ఏదన్నా అవతలోడి పొలం నాకెక్కి ఇవ్వను, అవతలోడు ఆస్తి నాకు రాసిమను, లేకుంటే అవతలోడు మమ్మల్ని ఇబ్బంది పెట్టారని మీరు ఇబ్బంది పెట్టాలనో ఇటువంటి పనులు అడిగితే వాళ్ళు చేయలేరు. కోర్టులో కేసులున్నాయి, పనులు చేయలేరు. మిగిలిన సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గం దొరుకుతుంది. కాబట్టి రెవెన్యూ సదస్సుల్ని మీరు సద్వినియోగపరచుకోమని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.